Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ప్రాజెక్ట్ వర్క్. మనం మన స్కూల్ డేస్లో ప్రాజెక్ట్ వర్క్ని ఎలా ఫినిష్ చేసేవాళ్ళం, అసలుకి ప్రాజెక్ట్ వర్క్ ఉంటే మనం ఎలా ఫీల్ అయ్యేవాళ్ళం, అసలుకి ప్రాజెక్ట్ వర్క్ అంటే ఏంటి, మనం స్కూల్ డేస్లో ఆ ప్రాజెక్ట్ వర్క్ మీద ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళం చేయకపోతే, ఇలాంటివన్నీ మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. సో మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు, ఇక ఆలస్యం కాకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రాజెక్ట్ వర్క్ అనగానే ఓ పెద్ద బీటెక్లోనో డిగ్రీలో ప్రాజెక్ట్ వర్క్ అనుకోకండి, అది ఆబ్వియస్లీ ప్రతి ఒక్కరికి ఉంటుంది. నేను చెప్పేది మనం స్కూల్ డేస్లో చేసుకునే ప్రాజెక్ట్ వర్క్ గురించి. సో మనము స్కూల్ డేస్లో ప్రాజెక్ట్ వర్క్ అనగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామని చెప్పండి. ఎందుకంటే మనం స్కూల్ డేస్లో ఉన్నప్పుడు మన స్కూల్లో ఏమి హోంవర్క్ ఇచ్చినా, ఏది ఇచ్చినా, ఎన్ని వర్క్స్ ఉన్నా కానీ వాటి మీద కాన్సన్ట్రేట్ చేయము. కానీ అదే స్కూల్లో మేడమ్స్, టీచర్స్, సర్స్ ఏమైనా ప్రాజెక్ట్ వర్క్ చేసుకొని రండి అని చెప్పగానే చిటికలు చేసేవాళ్ళం. అలా ఉండేది మనకి, అంత ఇంట్రెస్ట్ ఉండేది ప్రాజెక్ట్ వర్క్ చేయాలని. ప్రాజెక్ట్ వర్క్ చేయడం కోసం మనం ముందుగా ఒక పెద్ద చార్ట్ని తీసుకునే వాళ్ళం. అంటే వాళ్ళు దేని మీద అంటే డయాగ్రామ్స్ గీసుకొని రండి, పలానా పలానా ఇలా కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు. ఇలా ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చినప్పుడు మనం ఫస్ట్ చార్ట్, పెద్ద చార్ట్ని రెడీ చేసుకొని పెట్టుకుంటాం. దాని పక్కనే స్కెచెస్, కావాల్సిన డయాగ్రామ్స్ గీసుకోవడానికి కావాల్సిన స్కెచెస్, స్కేల్స్, అలాగే పక్కన మనకి గాజు కూడా పక్కన పెట్టుకుంటాము, సర్కిల్స్ ఏమైనా గీసుకోవడానికి. అలా ఇంట్రెస్ట్ తోటి మనము ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటుంటే ఎవరైనా మన మధ్యలోకి వచ్చి మనం మార్జిన్స్ కొట్టేటప్పుడు ఎవరన్నా కదిలిచ్చారు, మార్జిన్స్ వంకర అయిపోతాయి కదా, అప్పుడు మనకి ఏమన్నా కోపం వస్తుందా? మళ్ళీ స్కెచెస్ గీసేటప్పుడు స్కెచ్తో రాసేటప్పుడు కూడా కదిలిస్తే అవి వంకర పోతాయి, మళ్ళీ దానికి రిమూవ్ చేయడానికి ఉండదు చార్ట్ పైన. సో ఏమన్నా వాళ్ళని ఎట్ట పడితే అట్లా కొట్టబుద్ధి అవుతుంది ఆ టైంలో. ఇలా చార్ట్ని ఫినిష్ చేసేస్తాం. ఇలా చార్ట్ని గీసేటప్పుడు మనకి స్కెచెస్ ఉంటాయి కదా, ఆ స్కెచెస్ తోటి మనం నెయిల్స్కి పాలిష్ లాగా కూడా పెట్టుకునేటోళ్ళం మనం చిన్నప్పుడు, అలా భలేగా ఉండేది. ఇక ప్రాజెక్ట్ వర్క్ చేసినప్పుడు చార్ట్ పైన డిజైన్స్ కూడా గీసేవాళ్ళం, మంచి మంచి డిజైన్స్. అదే డిజైన్స్ రాని వాళ్ళు బాయ్స్ ఏదో వాళ్ళ అమ్మాయిల చేత గీపించుకొని వెళ్ళేవాళ్ళు. మనం ఏమో చక్కగా డిజైన్స్ గీసి చార్ట్ని ప్రిపేర్ చేసుకొని చార్ట్ని ఏమి మడతలు పడకుండా చాలా జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకునేవాళ్ళం. ఫోల్డ్ చేసుకొని స్కూల్కి వెళ్ళేవాళ్ళం. చాట్నే అంత జాగ్రత్తగా ఉంచడం, చాట్ మీద ఏమన్నా గీతలు పడితే మనం ఊరుకుంటాం, ఊరుకోం కదా. సో అదే ఇంకా వర్షం పడే టైంలో చాట్ని తీసుకొని ఇంకా భద్రంగా తీసుకొని వెళ్తాం, చాలా జాగ్రత్తగా. ఇంకా స్కూల్కి వెళ్ళాక అరే అందరికన్నా నేనే బాగా ప్రాజెక్ట్ వర్క్ చెయ్యాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటారు కదా. అబ్బా ఎప్పుడెప్పుడు స్కూల్కి వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు అందరు ఎలా చేశారు, ఎప్పుడెప్పుడు వాళ్ళందరూ చూడాలి అని ఉంటుంది కదా ఒక ఆరాటం. సో స్కూల్కి వెళ్ళాక ఫ్రెండ్స్ అందరి చాట్లో చూశాక వాళ్ళు ఎలా చేశారు అని చేసాక ఓహో అప్పుడు మనం రిలాక్సేషన్ వస్తుంది. ఓహో ఓకే not bad, మనం బాగానే చేసినామని ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇలానే ఉంటుంది. అందరికైనా నేనే బాగా చేయాలని ఉంటుందా ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి ఆ ఫీలింగ్ ఉంటుంది. ఇక చూడాలనే ఆతృత ఉంటుంది. చూసాక కూల్ అయిపోతాం. ఇక అది అయిపోయాక స్కూల్లో మేడమ్స్ ప్రాజెక్ట్ వర్క్కి ఇక కరెక్షన్ చేస్తారు కదా, మార్క్స్ ఇస్తారు. ఆ మార్క్స్ ఇచ్చినప్పుడు ఎవరికి ఎక్కువ మార్క్స్ వచ్చినాయి, ఎవరికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి తెలుసుకుంటాం. ఓకే not bad అనుకుంటాం మనం మన చార్ట్కి వచ్చిన మన ప్రాజెక్ట్కి వచ్చిన మార్క్స్ని చూసి. అలా మనం స్కూల్ డేస్లో అలా ప్రాజెక్ట్ వర్క్ చేసాము కాబట్టి ఇప్పుడు మన పిల్లలకి ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వాలని మనం చాలా హ్యాపీగా చేసేస్తున్నాం. అదే మన స్కూల్ డేస్లో అలాంటివి ఏమీ లేకపోతే ఏం చేయలేము. ఎస్పెషల్లీ 90s కిడ్స్కి అప్పుడు ప్రాజెక్ట్ వర్క్స్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. గవర్నమెంట్ స్కూల్ చదివేటోళ్ళకి పెద్దగా ఏమి అవగాహన ఉండకపోవచ్చు. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో అంటే కొన్ని స్కూల్ని బట్టి ఏదైనా వర్క్స్ కానీ ఏదైనా ఉంటే మేము చదువుకునేటప్పుడు మా స్కూల్లో మా సార్ వాళ్ళు మాకు వర్క్ ఇచ్చేవాళ్ళు, ప్రాజెక్ట్ వర్క్, అది చేసుకురండి ఇది చేసుకురండి అని. అప్పుడు మనకి చిరాకు ఏం అనిపించకపోయేది. కానీ ఇప్పుడు మన పిల్లలకి ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే వాళ్ళు ఏం చేయలేరు. అప్పుడంటే మన పేరెంట్స్కి అంత ఎడ్యుకేటెడ్ కాదు కాబట్టి మనమే అన్నీ తెలుసుకుని అన్నీ చేసేవాళ్ళం. అప్పుడు ఇంట్రెస్ట్ ఉండేది. ఇప్పుడు మన పిల్లలకి ఏమి తెలియదు, మనమే చేయాలి. ఏంట్రా ఇప్పుడు కూడా మేము ప్రాజెక్ట్ వర్క్ చేయాలి అనే ఫీలింగ్లో మనం ఉంటాము. అలా చేసే ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నప్పుడు ప్రాజెక్ట్ సంబంధించిన టాపిక్స్ ఏమన్నా సెర్చ్ చేసుకోవాలంటే అప్పట్లో ఎక్కువ మొబైల్స్ ఉండేవి కాదు. మొబైల్స్ ఉన్నా కానీ ఇంత నెట్ ఇంత ఉండేది కాదు, ఇంత ఫాస్ట్ జనరేషన్ కాదు, అప్పుడు స్లో అనమాట. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోండి దేనికైనా నెట్కి వెళ్ళేవాళ్ళు, నెట్లో సెర్చ్ చేసుకొని ఆ నెట్ దగ్గరికి వెళ్ళి అన్నీ తెలుసుకొని వచ్చి ఆ ఇన్ఫర్మేషన్ని మనం ప్రాజెక్ట్లో రాసేవాళ్ళం. ఇప్పుడంటే ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే మొబైల్ సెర్చ్ చేసుకొని చూసుకొని కాపీ చేయడం. అప్పట్లో అలా ఉండేది కాదు. మొబైల్స్ ఉన్నా కానీ అప్పుడు నెట్ ఇప్పుడంటే జియో అవన్నీ వచ్చాయి. అప్పట్లో పెద్దగా ఏమీ లేదు, signals problems, only touch phone smart phones చాలా తక్కువ, రేర్ అనమాట. సో ఇక ప్రతి ఒక్కరు నెట్ దగ్గర మీ సేవకి నెట్ దగ్గరికి వెళ్ళేసి ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని రాసుకునేవాళ్ళం. అలా ఉండేది అప్పుడు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కూడా మన నాలెడ్జ్ పెరిగిద్ది, మనలో ఉన్న టాలెంట్ మొత్తం బయటకు వస్తుంది. మనం ప్రాజెక్ట్ చేయడంలో మన స్కిల్స్ ఎంత ఉన్నాయో మన టాలెంట్ మొత్తం బయటకు వస్తుంది. సో మన టాలెంట్ మనం ప్రూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అలా ఏం లేదు, ఏది కావాలన్నా చకాచక్ గూగుల్ సెర్చ్ చేసుకోవడం, రాసుకోవడం, ఫటాఫట్ అయిపోతుంది. అప్పట్లో అలా ఉండేది కాదు.
నాకు అదే అనిపిస్తుంది. అప్పుడు అన్నీ చేయడం వల్ల ఇప్పుడు కొంచెం ఈజీగా అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. మీ స్కూల్లో కూడా ఇలాంటి ప్రాజెక్ట్స్ వచ్చి ఇచ్చి ఉంటే, మీకు కూడా ఇలాంటి ప్రాజెక్ట్స్ తోటి ఏమైనా మెమరీస్ ఉంటే నాతో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఏది ఏమైనా ఈ ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. అందరికన్నా నేనే బాగా చేశాను, మార్క్స్ ఇచ్చాక బాగా ఎక్కువ మార్క్స్ నేనే బాగా చేశాను ఫీలింగ్ ఉంటుందా ఉండదా చెప్పండి. సో అలా ఉంటుంది. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టే తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మీద మర్చిపోకండి. ఓకే అండి, thank you for watching video. Bye, see next video.